ఈ రోజు ఎపిసోడ్లో పంచమికి జ్వాలకి జరిగిన గొడవలో పంచమి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో తెలుసుకోవాలంటే మనము ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పంచమి మెట్ల మీద నుంచి దిగి వస్తూ ఉంటే జ్వాల పంచమికి ఎదురుగా వచ్చి తనని గొంతు పట్టుకుని మెట్ల మీద నుంచి లాగి కింద తోసేస్తుంది. అంతలో అక్కడికి వచ్చిన నాగేశ్వరి మెట్ల మీద నుంచి పంచమి దొల్లుకుని రావడం చూసి పంచమి కడుపులో ఉన్న బిడ్డకి దెబ్బ తగలకుండా మెట్లని స్పాంజి లాగా చేసేస్తుంది. పంచమి దొల్లుకుని వచ్చి హాల్లో కింద పడిపోతుంది. ఆ శబ్దానికి ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వచ్చి ఏం జరిగిందో తెలియక పంచమి మీద నీళ్లు చల్లి పైకి లేపుతారు. ఏం జరిగిందని అడగడంతో తను జ్వాలసాయి చూసి ఏం చెప్పినా వీళ్ళు నమ్మేలా లేరు అనుకుని కళ్ళు తిరిగి కింద పడిపోయానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీ అందరి ముందే పంచమి నన్ను కొట్టింది కాబట్టి మీరు నమ్ముతున్నారు, లేకుంటే నేనేం చెప్పినా మీరు నమ్మేవాళ్ళు కాదు. పంచమికి నేను కడుపుతో ఉండడం ఇష్టం లేదు, అందుకే నన్ను చంపాలని చూస్తూ ఉంది. తనే నన్ను మెట్ల మీద నుంచి తోయడానికి ప్రయత్నం చేసింది, కానీ తనే కాలు జారి కింద పడిపోయింది అని అబద్ధం చెప్పడంతో ఇంట్లో వాళ్ళు ఎవరిని నమ్మాలో తెలియక గమ్ముగా చూస్తూ ఉంటారు. పంచమి అలా ప్రవర్తించింది అంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది మోక్ష, అడిగి తెలుసుకో అని మీనాక్షితో పాటు వైదేహి కూడా మోక్షతో చెప్తారు. గదిలోకి వెళ్లిన పంచమి జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. జ్వాల తన దగ్గరికి రాగానే నా కడుపులో ఏదో తిప్పినట్లు అనిపిస్తుంది, తన చూపులో కూడా తేడా ఉంది. ఇదంతా గమనిస్తూ ఉంటే ఇదంతా కరాళి కుట్రే అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఉండడం కూడా మంచిది కాదు అని నాకు అనిపిస్తూ ఉంది. అయినా నా కడుపులో పుట్టే బిడ్డను చూసుకునే భాగ్యం నాకు ఉందో లేదో అని బాధపడుతూ ఉంటుంది. నా కన్న తల్లిని కనీసం ఇలాగైనా చూసుకోవాలని ఆశపడ్డాను, కానీ ఈ ఆశ కూడా తీరేలా లేదు అని తను బాధపడుతూ ఉంటుంది. అంతలో మోక్ష వచ్చి ఎందుకు పంచమి అలా ప్రవర్తిస్తున్నావు, ఏం జరిగింది అని అడగడంతో నేను నాకు పుట్టబోయే బిడ్డను కళ్ళారా చూసుకోగలనో లేదో అని భయమేస్తుంది మోక్ష బాబు, నేను మా ఊరు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను, దయచేసి నన్ను తీసుకెళ్లి అక్కడ వదలండి అని తను చెప్తూ ఉంటుంది. అక్కడ డాక్టర్ కూడా ఉండడు పంచమి, ఇక్కడైతే నేనున్నాను అని మోక్ష ఎంత చెప్తున్నా కూడా లేదు మోక్ష బాబు, నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు, దయచేసి నన్ను పంపించేయండి అని తన బ్యాగ్ ఎత్తుకొని గబగబా హాల్లోకి వచ్చేస్తుంది. మోక్ష అయితే వెనకాలే పంచమి ఆగు పంచమి అంటూ తన వెనకాలే వస్తూ ఉంటాడు. హాల్లోకి వచ్చేటప్పటికి ఇంట్లో అందరికీ ఏం జరుగుతుందో అర్థం కాక అసలు ఏం జరుగుతుంది మోక్ష ఏంది అని అడగడంతో పంచమి వాళ్ళ ఊరు వెళ్ళిపోతానంటుంది నాన్న అని చెప్పడంతో ఎందుకమ్మా ఎందుకు వెళ్ళిపోతావని ఇంట్లో వాళ్ళందరూ అడుగుతూ ఉంటే క్షమించండి మావయ్య, ఇక్కడ నేను ఉండలేను, ఇక్కడే ఉంటే నా బిడ్డ క్షేమంగా ఉంటాది అన్న నమ్మకం నాకు లేదు అని పంచమి చెప్తూ ఉంటుంది. అయితే నేను కూడా నీతోనే వచ్చేస్తాను పంచమి, నువ్వు ఎక్కడికి వెళ్దామంటే అక్కడ వెళ్దాం, మన ఇద్దరం అక్కడే ఉందామని మోక్ష కూడా చెప్పడంతో జ్వాల రివర్స్ డ్రామా ఆడుతుంది. నేనే వెళ్ళిపోతానులే, మీరే ఉండండి అని తను అనడంతో ఇక వీళ్ళిద్దరి గోల చూసి రఘురామ అయితే ఎవ్వరూ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, మీరు మా ఇంటి కోడళ్ళు, మా వంశాన్ని మీ కడుపులో మోస్తున్నారు, ఎవ్వరూ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండండి అని తను చెప్తాడు. పంచమి మాత్రం ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనే నిర్ణయం తీసుకుంటుంది. ఆ విషయాన్నే ఇంట్లో అందరితో చెప్తుంది. జరగబోయే ఎపిసోడ్లో అయితే జ్వాలకి పంచమికి ఒకేసారి శ్రీమంతపు వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఆ వేడుకలు సవ్యంగా జరుగుతాయా లేదా, లేదంటే జ్వాల మళ్ళీ పంచమి పైన అటాక్ చేసి చంపబోతుందా అనేది మనము నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.